ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు కర్కాటక రాశి వారి గురించి. కర్కాటక రాశిలో పునర్వసు 4 పాదాలు, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు. వారి ఆదాయము 14 గాను, వ్యయము 2 గాను, రాజపూజ్యం 6, అవమానం 6. కందాయ ఫలాలు పునర్వసు నక్షత్రం వాళ్ళకి 4 1 3, పుష్యమి నక్షత్రం వాళ్ళకి 7 2 1, ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి 2 0 1. వీరికి 10వ ఇంట్లో కుజుడు, 11లో రవి బుధ శుక్రుల సంచారం చేత శుభకార్యాలు నెరవేరుతాయి, శుభకార్యాలు కూడా చేస్తారు. శరీర సుఖము, అల్పాహారము, ఆరోగ్యం, ఉత్సాహం, గౌరవం సమాజంలో మీకు పెరుగుతుంది. ధనలాభం, ఏదైనా ప్రయత్నాలు కనుక ఏదైనా కార్యం గురించి ప్రయత్నాలు చేయగలిగితే ఆ కార్యాలు కూడా సఫలమవుతాయి, దిగ్విజయంగా పూర్తవుతాయి, అందులో కూడా విజయం సాధిస్తారు. ఇప్పుడు వ్యవసాయదారులకు కొంతమేర నష్టములు సూచిస్తున్నాయి. నర్సరీ పెంచే వారికి మాత్రం అధిక లాభాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులు ఇతరులకు మీపై మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. అంటే మీ సహోద్యోగుల వల్ల కానీ లేదా మీ పై అధికారులకు కానీ మీ మీద ఒక మంచి అభిప్రాయము ఏర్పడుతుంది. తర్వాత అధికారుల యొక్క మన్నన పొందుతారు. అష్టమ శని ప్రభావం వల్ల దూర ప్రాంతాలకి బదిలీ అయ్యే సూచన గోచరిస్తోంది. వ్యాపారస్తులకు అన్ని రంగాల అంటే అన్ని రకాల వ్యాపారస్తులకు అనుకూలంగా ఈ మాసం చాలా చక్కగా ఉంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలన్నా, పాతవారు దాన్నే కొంచెం పునరుద్ధరించుకోవాలన్నా, తగు మార్పు చేర్పులు చేసుకోవాలన్నా ఈ మాసం అంతా, జ్యేష్ఠ మాసం అంతా మీకు చాలా చక్కగా ఉంది. అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. ఫైనాన్స్ వారికి కూడా చాలా చక్కగా ఉంది. మార్కెటింగ్ వారికి అంత అనుకూలంగా కాదు. మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కనబడుతున్నాయి. తదుపరి రాజకీయం. రాజకీయంలో ఉన్న వారికి మానసిక ఒత్తిడి కొంచెం ఎక్కువగా కనపడుతోంది. చివరి నిమిషంలో మాత్రం విజయాలు మిమ్మల్ని వరిస్తాయి. సహనం కొంచెంగా పాటించాలి. పాటిస్తే విజయం మీదే. విద్యార్థులకు ఇతర పనులు మాని చదువు మీద శ్రద్ధ పెట్టగలిగితే ర్యాంకులు బ్రహ్మాండంగా సాధించగలుగుతారు. ఇప్పుడు సూచనలు. పునర్వసు నక్షత్రం వాళ్ళు పెద్దలకు, పండితులకు, గురువులకు సహాయం చెయ్యాలి, సన్మానించుకోవాలి, వీలైతే పూజించుకోవాలి కూడా. పుష్యమి నక్షత్రం వాళ్ళు అనాథలకు, వృద్ధులకు అంటే అనాథాశ్రమంలో కానీ లేదా వృద్ధాశ్రమంలో కానీ లేదా వికలాంగులకు కానీ ఆ ప్రదేశాలకు వెళ్ళి వారికి మీ చేతనైనంత సాయం చేసి వారికి కొంచెం చేయూతనిస్తే మీకు మంచి ఫలితాలుగా సూచించడం జరిగింది. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయాలి. వికలాంగులకు, వృద్ధులకు, అనాథలకు కూడా సేవ చేస్తూ రావి చెట్టుకి సాయం సమయంలో కానీ పొద్దున్న ప్రాతఃవేళ కానీ మీరు 108 ప్రదక్షిణాలు చేసుకుంటే మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఏవైనా ఒడిదుడుకులుంటే కూడా దాటగలుగుతారు. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ఆకుకూరలు ప్రతి బుధవారం తప్పకుండా వాడాలి. మర్చిపోకుండా ప్రతి బుధవారము ఆకుకూరలు ఆశ్లేష నక్షత్రం వాళ్ళు తినవలసిందిగా సూచన. నమస్తే.